ఏ రంగంలోనైనా నిలదొక్కుకోవడం వేరు, రాణించడం వేరు, అందులో నెంబర్ 1గా దూసుకుపోవడం వేరు. సినిమా పరిశ్రమలో శిఖరాగ్రం చేరుకొని 10 కాలాల పాటు స్టార్డమ్ నిలబెట్టుకోవాలంటే దాని వెనక నిరంతర శ్రమ, నటన కోసం పడే తపన, సమయపాలన, పాత్రల పట్ల గౌరవం ఇవన్నీ ఉంటేనే సాధ్యం. అలా నటనే ప్రాణంగా భావించి తమ నటనతో విభిన్న పాత్రల పోషణతో ప్రేక్షకుల ఆదరాభిమానాలు చూరగొన్న నటులు, హీరోలు, స్టార్ హీరోలుగా ఎందరో ఉన్నారు. ఆయా హీరోల సినీ జీవన ప్రస్థానం ఏ సినిమాల్లో మొదలైంది, ఏ చిత్రంతో స్టార్డమ్ వచ్చిందో ఈ వీడియోలో చూద్దాం. మొదటగా నందమూరి తారక రామారావు గురించి. ఎన్టీఆర్ని పల్లెటూరు పిల్ల సినిమాలో కథానాయకుడిగా మొదటగా నందమూరి రామారావు గురించి. ఎన్టీఆర్ పల్లెటూరు పిల్ల సినిమాలో కథానాయకుడిగా మొట్టమొదట ఎంపిక కాబడ్డాడు. కానీ సినిమా నిర్మాణం మొదలవలేదు, ఆలస్యమైంది. ఈలోగా మనదేశం మూవీ అవకాశం రావడంతో ఆ సినిమా తొలిసారి మేకప్ వేసుకున్నాడు ఎన్టీఆర్. మనదేశం సినిమా 1949లో విడుదలైంది. అయితే 1951లో వచ్చిన పాతాళ భైరవి ఆ కాలంలో 10 కేంద్రాలలో 100 రోజులు ఆడింది. అలా ఆ సినిమాతో ఎన్టీఆర్ స్టార్గా నీరాజనాలు అందుకున్నాడు. ఇక అక్కినేని నాగేశ్వరరావు గురించి. ఏఎన్ఆర్ 1941లో వచ్చిన ధర్మపత్ని సినిమా ద్వారా బాలనటుగా వెండితెరకు పరిచయం అయ్యాడు. అయితే 1944లో వచ్చిన శ్రీ సీతారామ జననం మూవీ ద్వారా పూర్తి స్థాయి కథానాయకుడు అయ్యాడు. 1948లో విడుదలైన బాలరాజు మూవీతో ఓవర్ నైట్ స్టార్ హీరోగా వెలుగొందాడు అక్కినేని నాగేశ్వరరావు. ఆయన సినీ జీవితంలో మలుపు తిప్పిన తొలి తెలుగు రథోత్సవ చిత్రం బాలరాజు. అలాగే ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి గురించి. ఘట్టమనేని కృష్ణ 1962లో వచ్చిన పదండి ముందుకు సినిమాలో చిన్న పాత్ర పోషించాడు. అలాగే అదే సంవత్సరంలో వచ్చిన కులగోత్రాలు, 1963లో వచ్చిన పరువు ప్రతిష్ట, 1964 వచ్చిన మురళీకృష్ణ సినిమాల్లోనూ చిన్న పాత్రలో మెరిశాడు. ఇక 1964లో వచ్చిన తేనె మనసులు సినిమాతో ఇద్దరు హీరోల్లో ఒక హీరోగా తొలిసారి యాక్ట్ చేశాడు. 1966లో వచ్చిన గూఢచారి 116 సినిమా సంచలన విజయం సాధించి కృష్ణ కెరీర్నే పూర్తిగా మలుపు తిప్పింది. ఈ సినిమా విజయంతో ఏకంగా కృష్ణ 20 సినిమాల్లో బుక్ అయ్యాడు. మరొక హీరో ఉప్పు శోభనా చలపతిరావు గురించి. శోభన్ బాబు 1960లో విడుదలైన భక్త శబరి చిత్రంతో తెలుగు సినిమా రంగానికి పరిచయం అయ్యాడు. కానీ విడుదలైన తొలి చిత్రం మాత్రం 1959లో వచ్చిన దైవబలం. ఈ రెండు చిత్రాల్లోనూ తక్కువ నిడుగల పాత్రలోనే కనిపిస్తాడు శోభన్ బాబు. ఇలా చిత్రాల్లో సహాయ పాత్రలు, కథానాయకుడి వేషాలు వేశాక 1969లో రిలీజ్ అయిన మనుషులు మారాలి ఈ సినిమాతో స్టార్గా నిలదొక్కున్నాడు సిల్వర్ జూబీ చిత్రంతో శోభన్ బాబు. ఈ చిత్రం ఆయన నట జీవితాన్ని శిఖరాయమానం చేసింది. ఇంకొక హీరో ఉప్పలపాటి వెంకట కృష్ణరాజు గురించి. కృష్ణరాజు 1966లో చిలకా గోరింక చిత్రం ద్వారా తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. ఇక ఆ తర్వాత చాలా చిత్రాల్లో సహాయక, ప్రతినాయక పాత్రలతో వచ్చిన అవకాశాన్ని వదలకుండా సినిమాలు చేసుకుంటూ పోయాడు. అలా ఆయన నిరీక్షణ ఫలించి 1974లో వచ్చిన కృష్ణవేణి చిత్రం ఆయనకు బ్రేక్ని, 1976లో విడుదలైన భక్త కన్నప్ప అజరామర పాత్ర పోషించడానికి అవకాశం కల్పించింది. అలా మరిన్ని బ్లాక్ బస్టర్ మూవీలో నటించి స్టార్గా కొనసాగాడు కృష్ణంరాజు. కొణిదెల శివశంకర వరప్రసాద్ గురించి. చిరంజీవి 1979లో వచ్చిన పునాదిరాళ్ళు సినిమాలో నట జీవితం మొదలైంది. కానీ తర్వాత చిత్రమైన ప్రాణం ఖరీదు 1978లోనే, అంటే పునాదిరాళ్ళు సినిమాకి ముందే విడుదలైంది. ఆ తర్వాత మరికొన్ని చిత్రాల్లో నటించి మంచి నటుడు, హీరోగా ప్రేక్షకుల్లో గుర్తింపు పొందాడు చిరంజీవి. కానీ 1983లో వచ్చిన ఖైదీ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించి చిరంజీవిని స్టార్ హీరోగా నిలబెట్టింది. నందమూరి బాలకృష్ణ గురించి. బాలయ్య 1974లో వచ్చిన తాతమ్మకల చిత్రంతో సినీ పరిశ్రమలోకి అరంగేట్రం చేశాడు. చాలా చిత్రాల్లో సహాయ నటుడిగా మొదట కనిపించాడు. అయితే 1984లో సాహసమే జీవితం చిత్రంతో తొలిసారి హీరోగా పూర్తి స్థాయిలో సోలో హీరోగా నటించాడు బాలకృష్ణ. ఇక అదే సంవత్సరం అంటే 1984లో విడుదలైన మంగమ్మగారి మనవడు సినిమా విజయవంతం కావడంతో బాలకృష్ణ స్టార్ హీరోగా నిలదొక్కుకోవడానికి సహకరించింది ఆ సినిమా. అక్కినేని నాగార్జున గురించి. నాగార్జున 1968లో విడుదలైన ప్రయోగాత్మక చిత్రం సుడిగుండాల్లో బాలనటుగా నటన ప్రారంభించాడు. అలాగే 1961లోనే వెలుగునీడలు సినిమాలో చిన్న పసిపాపగా కనిపించాడు కూడా. అలా ప్రారంభమైన ఈయన సినిమా జీవితం 1986లో విడుదలైన విక్రమ్ చిత్రంతో కథానాయకుడిగా తొలిసారి వేషం వేశాడు. ఇక 1989లో వచ్చిన చిత్రం శివ తెలుగు సినిమా ట్రెండ్ సెట్టర్గా కొత్త వేవ్ సృష్టించింది. దాంతో స్టార్ హీరోగా నాగార్జున దూసుకుపోయాడు. మరొక హీరో దగ్గుబాటి వెంకటేష్ గురించి. వెంకటేష్ డైరెక్ట్గా సోలో హీరోగా 1986లో విడుదలైన కలియుగ పాండవులు తొలి చిత్రం ద్వారా సినీ రంగంలోకి కాలుపెట్టాడు.
ఆ తర్వాత ఒకటి రెండు సినిమాల్లో నటించిన పెద్దగా రాని పేరు, కమర్షియల్ విజయం మొదటిసారి బొబ్బిలి రాజా రూపంలో వెంకటేష్ని వరించింది. దాంతో స్టార్ హీరోగా కొనసాగడానికి మంచి పునాది ఏర్పడింది వెంకటేష్కి. సినీ కెరీర్కి మంచి ఊపునందించింది. అండి, ఈ హీరోలకు ఏ సినిమాలతో స్టార్డమ్ వచ్చిందో తెలియజేసినటువంటి ఆసక్తికరమైన విశేషాలు. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం Telugu cinema reel ఛానల్ని ఎంకరేజ్ చేయగలరు. అందుకు ఛానల్ని లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Don't miss bell. Your YouTuber Enuganti Venugopal.